హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేను చేసే కర్రీ ఏంటంటే పుల్ల గోంగూర కట్ట, మంచి గోంగూర కట్ట తీసుకున్నానండి. తీసుకొని కడుక్కొని ఉడకబెట్టుకుని వండించుకున్నానండి. పచ్చిమిరకాయలు వేసుకుని కొబ్బరికాయ అండి, కొబ్బరికాయ గోంగూర కలిపి పచ్చడి చేయమని గుంటూరు సిస్టర్ అయితే చెప్పిందండి. ఇప్పుడు నేనైతే గుంటూరు సిస్టర్ విజయ్ సిస్టర్ గురించి అయితే నేనైతే పచ్చడి అయితే చేయబోతున్నానండి. అలాగే ఇప్పుడు నేను ఈ పచ్చడి చేసే ముందు నిన్నైతే ఇంటర్ పాస్ అయిన వాళ్ళ ఒకరి పేరు అయితే చెప్పడం మర్చిపోయానండి. నెల్లూరు నుండి అండి. వాళ్ళ పేరు వచ్చేసి తేజ అండి. శాంతి సిస్టర్ వాళ్ళ చెల్లి వాళ్ళ అబ్బాయి అంటండి తేజ. తేజ నాన్న, కంగ్రాచులేషన్స్ పాస్ అయినందుకు. నువ్వు ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకుని మంచిగా చదివి మీ అమ్మ నాన్నని బాగా చూసుకోవాలి నాన్న, మంచి జాబ్ తెచ్చుకుని. బాయ్ నాన్న. కొబ్బరికాయ అయితే నేను కొట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద అయితే చేసుకున్నానండి. ఇప్పుడు అదైతే ఇందులో అయితే దంచుకుంటున్నాను. నేనైతే దంచుకున్నానండి. మనకి ఈ కొబ్బరికాయ ముక్కలు తగులుతుంటే పచ్చడిలో చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు కొబ్బరికాయ అనేది కూడా చాలా మంచిదండి మనకి ఆరోగ్యానికి. నేను ముందుగా ఉడకబెట్టుకున్నాను కదండి గోంగూర, పచ్చిమిరకాయలు వేసుకుని ఇప్పుడు అదైతే వేసి తొక్కుతానండి ఇందులోను. నేనైతే ఎప్పుడు చేయలేదండి పచ్చడి అయితే. ఇదే ఫస్ట్ టైం అండి చేయడం. గుంటూరు సిస్టర్ ఉంది కదండి, రోజు నాకు కామెంట్లు పెడుతుంది కదండి. ఆ సిస్టర్ ఒక్కసారి కొబ్బరికాయ వేసి చెయ్యమ్మా చాలా బాగుంటుంది అని అందండి. అందుకని నేనైతే చేస్తున్నాను. మీరు చేసుకుంటారండి ఇలాగా? మీరు చేసుకుంటే మీరు అయితే ఎలా చేసుకుంటారు ఈ పచ్చడి నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. నాకు ఫస్ట్ టైం కదండి పచ్చడి చేయడం, అందుకని ఇంకా నాకు రాదండి, ఇలా చేస్తున్నాను నా పద్ధతిలోను. ఈ పద్ధతిలో ఎలా చేస్తారో నాకైతే కామెంట్లు అయితే పెట్టండి.
చాలామంది కామెంట్లో పెడుతున్నారండి, ఎండి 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 అనుకో అని. ఎందుకంటే నేను నా సబ్స్క్రైబర్లు నేను గౌరవిస్తున్నానండి, అందుకని నేనైతే ఇది చేస్తున్నానండి అది చేస్తున్నానని అంటున్నానండి. మీరు తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. చాలా బ్యాడ్గా అయితే పెడుతున్నారండి కామెంట్లు, నాకు అది చాలా బాధగా ఉందండి. ఎండి ఎండి అనడం తప్పేమి కాదు కదండి, ఏమనుకోకండి ఫ్రెండ్స్ అలాగ అడిగానని. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, వేసుకుని ఇప్పుడు అది కూడా తెలుసుకుంటాను. మనం ఎక్కువగా కొబ్బరికాయ వాడాలని మా అత్తయ్య గారు అయితే చెప్తుందండి. మా అత్తయ్య గారు ఆశా వర్కర్ కదండి. కొబ్బరికాయ పిల్లలకైనా నువ్వు ఎక్కువగా వాడు సుబ్బలక్ష్మి, చాలా మంచిది ఎముకలు గట్టిదనానికి. సుబ్బలక్ష్మి నీకు నడుము నొప్పి కదా, ఎక్కువ శాతం నువ్వు పాలు గుడ్డు, కొబ్బరికాయ కూడా పాలు గుడ్డుతో సమానము, నువ్వు కొబ్బరికాయ ఎక్కువగా వాడు అని చెప్తుందండి మా అత్తయ్య గారు అయితే. మా అత్తయ్య గారికి అయితే పోషకాహారం మీద మా ఎది తీసుకుంటే మంచిది అవన్నీ తెలుసు కదండి మా అత్తయ్య గారికి. ఇంకా అందుకని కొబ్బరికాయ అయితే ఎక్కువ వాడాలని చెప్తుందండి. చాలా మంచిది అంటండి, ఎముకలు చాలా గట్టిదనంగా ఉంటాయి అంటండి. అంత ఆరోగ్యం మనం కొబ్బరికాయ తినడం వల్ల చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి. మా వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ అయితే చేయండి. మా ఛానల్ పేరు వచ్చేసి తెలుసు కదండి, Subbalakshmi villege women. మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేయడం మంచిది కదండి సిస్టర్, మర్చిపోకండి బ్రదర్స్ సిస్టర్స్. మీరందరూ కూడా నా కుటుంబమే అండి, నన్ను అంతగా ఎంకరేజ్ అయితే చేస్తున్నారండి. మీ అందరికీ కూడా చాలా thanks అండి. నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి, ఇంకా సపోర్ట్గా అయితే నిలబడండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఎదగాలని ఎక్కువగా మీరైతే కోరుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే చేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మనకి గోంగూర కూడా చాలా మంచిదండి, బ్లడ్ అనేది పడుతుందండి.
మనకు గోంగూర కూడా చాలా మంచిదండి, బ్లడ్ అనేది పడుతుందండి, చాలా ఆరోగ్యం అండి. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ ఆరోగ్యంగా ఉండాలని నేనైతే చెప్తానండి, పాటించమని. ఇదిగోండి అయిపోయిందండి, చక్కగా తొక్కేసుకున్నాను కొబ్బరికాయని గోంగూరను. అయిపోయిందండి, కొబ్బరికాయ గోంగూర తొక్కేసానండి కుందులోను. ఇప్పుడు నేను ఇదైతే తాలింపు పెట్టుకుంటాను. ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి నాలుగు పిచ్చుల కింద కోసుకుని ఇందులో అయితే దంచుకుంటున్నాను. నాకైతే పచ్చట్లను ఉల్లిపాయ, పచ్చి పులుసులో ఉల్లిపాయ నాకు చాలా ఇష్టమండి. మనం ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా బాగుంటుంది. మన పూర్వకాలం పెద్దవాళ్ళు అయితే ఇలా దంచుకుని ఉల్లిపాయలు చక్కగా తినేవారు పచ్చట్లో ఉల్లిపాయలు. చక్కగా కచ్చపిచ్చగా అయితే నేనైతే దంచుకున్నానండి ఉల్లిపాయలు. మనం ఈ ఉల్లిపాయలు దంచుకుని వేడివేడి అన్నంలో పచ్చడి వేసింది తింటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం అయితే ఇప్పుడే వండాను నేను. శాంతి సిస్టర్ అయితే ఒక రోజుని గోంగూర పచ్చడి అయితే చేయమంది. సుబ్బలక్ష్మి నా కోసం అయితే నువ్వు గోంగూర పచ్చడి అయితే చెయ్యని అన్నారు. విజయ్ సిస్టర్, శాంతి సిస్టర్ రాయండి, పచ్చడి మీ గురిండే చేస్తున్నానండి. కొబ్బరికాయ గోంగూర పచ్చడి అయితే నేను కుందులో అయితే కొట్టేసుకున్నాను కదండి. ఇదిగోండి తాలింపు. ఇప్పుడు ఇవైతే తాలింపు పెట్టుకుంటానండి నేను.
తాలింపు ఖర్చులు, ఎండుమిరగాయలు, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరకాయలు వేసేసుకున్నాను కదండి. ఇవైతే ఎగిపోయినాయి. ఇప్పుడు నేను జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఈ గోంగూర కొబ్బరి కుందులు అయితే కొట్టుకున్నాను కదా, ఇప్పుడు అది అయితే వేసుకుంటున్నాను. కొబ్బరికాయ గోంగూర పచ్చడి అయితే అయిపోయిందండి. మీకు నచ్చిందండి? నచ్చితే ఫోన్ చేద్దరు కానీ రాయండి.
మా అమ్మ అయితే గోంగూర కొబ్బరికాయ పచ్చడి అయితే సూపర్ చేసింది.
మా అమ్మ సూపర్ చేసింది.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అంటే షేర్ చేయండి, లైక్ చేయండి.